Hi friends, megastar Chiranjeevi త్వరలోనే తన తదుపరి ప్రాజెక్ట్ను anil ravipudi దర్శకత్వంలో చేయబోతున్నాడు. ఈ చిత్రం గురించి కొన్ని ముఖ్యమైన సమాచారం ఇప్పటికే వెలుగులోకి వచ్చాయి. చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర చిత్రాన్ని పూర్తి చేసిన అనంతరం anil ravipudi దర్శకత్వంలో తెరకెక్కనున్న సినిమాకు ఏర్పాట్లను ప్రారంభించాడు. చిత్ర నిర్మాణం ప్రారంభం కోసం అనిల్ ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసి త్వరలో షూటింగ్ ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నాడు. అలాగే చిరంజీవి ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్నాం చిత్ర విజయాలను సెలబ్రేట్ చేస్తూ తన తదుపరి సినిమాలకు సంబంధించిన పనుల్లో నిమగ్నమయ్యారు. ఈ చిత్రంలో సంగీతం అందించేవారు ఎవరో అంటే చాలా ఆసక్తికరమైన సమాచారం వెలుగులోకి వచ్చింది. anil ravipudi చిరంజీవి సినిమాకు భీమ్స్ సంగీతం అందించాలని నిర్ణయించారు. భీమ్స్ గతంలో అనేక హిట్ ఆల్బమ్స్ ఇచ్చినట్లుగా తాజా సంక్రాంతి సినిమాకు కూడా సంగీతాన్ని అందించి సెన్సేషన్ సృష్టించాడు. సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలోని సంగీతం ప్రేక్షకులను ఆకట్టుకుంటూ భీమ్స్ మ్యూజిక్ స్టైల్ ప్రజాదరణ పొందింది. దీంతో చిరంజీవి సినిమాకు కూడా భీమ్స్ సరిపోతాడని అనిల్ భావిస్తున్నాడట. చిరంజీవి సినిమాలకు సంగీతం ఇవ్వడం అంటే కేవలం పాటలు రాయడం కాదు, ఆ పాటలు ఆయన ఇమేజ్కు, సినిమాకు పూర్తిగా తగినట్లుగా ఉండాలి. చిరంజీవి తన ఇమేజ్ను దృష్టిలో ఉంచుకుని మాస్ ప్రేక్షకుల్ని ఆకట్టుకునేలా సంగీతం ఉండాలి అని నిర్దేశించారు. ఈ విషయంలో చిరంజీవి అనుభవం, ఆయన అభిమానుల మీద ఉన్న ప్రత్యేక ప్రభావం కూడా చాలా ముఖ్యం. చిరంజీవి స్వయంగా ఈ అంశంపై నిర్ణయం తీసుకోవడం అనివార్యమైనది. ఇది ఫైనల్ కావడానికి అతని సమ్మతి కావాలి. భీమ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే అతను సినిమాల విషయంలో ఎంతో ప్రతిభాశాలి. మ్యాడ్, టిల్లు స్క్వేర్ లాంటి చిత్రాలకు సంగీతం అందించిన భీమ్స్ ఈ చిత్రాలతో యూత్ను తన సంగీతంతో గైడ్ చేయగలిగాడు. భీమ్స్ సంగీతంతోనే తన కెరీర్ను అభివృద్ధి చేసుకున్నాడు. అలాగే ప్రస్తుతం అతను రవితేజ హీరోగా నటిస్తున్న మాస్ జాతర, అడవిశేషు హీరోగా నటిస్తున్న డెకాయిట్ చిత్రాలకు కూడా సంగీతం అందిస్తున్నాడు. ఈ నేపథ్యంతో చిరంజీవి తన కొత్త చిత్రానికి భీమ్స్ను తీసుకోవడం చాలా సహజం అని భావిస్తున్నారు. ఇది ఒక మంచి ఎంపిక అనేది ఇండస్ట్రీలో చాలా మంది అనుకుంటున్నారు. అందువల్ల భీమ్స్ ఈ సినిమాలో సంగీతం అందిస్తే అది ప్రేక్షకులకి మరింత హిట్ అవ్వడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.